హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న చేప మీలో ఎంతమంది ఈ వంజరం చేప తింటున్నారో చెప్పాలి, కామెంట్ ద్వారా చెప్పాలి. ఎందుకంటే ఈ చేప చాలామంది అయితే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. అయితే ఈ చేపలో మాత్రం నేను మీకు ఒక విషయం చెప్పాలి. చెప్పకపోతే మాత్రం ఈ చేపకున్న వేరే ఆలోచనలు వస్తుంటాయి మీకు. అయితే ఈ చేప సముద్రంలో చాలామంది అయితే చాలా ఇష్టంగా పడితే మాత్రం డబ్బులు కూడా చాలా ఎక్కువ వస్తాయి. కానీ ఈ చేప అయితే చాలామందికి ఇష్టం. కానీ ఈ చేప మీరు ఎంతమంది తింటున్నారు ఒక్కసారి ఆలోచించాలి. ఈ చేప అయితే బీచ్ దగ్గరగా ఉండే వాళ్ళకి మీరు వెళ్ళి ఈ వంజరం చేపను ఒక్కసారి మీరు తీసుకొని మీ కనులారా ఒక్కసారి చూడండి. ఈ చేప అయితే చాలా చాలా అంటే అందంగా కూడా ఉంటుంది. ఈ చేప ఒకసారి కోసి చూస్తే ఒక్కొక్క ముక్క చాలా ఫ్రెష్గా ఉంటుంది. అయితే ఈ చేప తిన్న వారందరూ కూడా చాలా అంటే చాలా సాటిస్ఫై అవుతారు. అయితే ఈ చేప తినడం చాలా మంచిదండి. ఈ చేప తింటే ఏం కాదు, సముద్రపు చేప చాలా అమృతంలా ఉంటుంది. ఈ చేపలో విటమిన్లు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయండి. ఈ సముద్రం చేపలు అందులో వంజరం అంటే రేటు కూడా చాలా విపరీతంగా ఉంటుంది. రేటుకు తగ్గట్టే రుచి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు మర్చిపోకుండా జీవితంలో ఒక్కసారైనా ఈ వంజరం చేప తినండి. మీలో ఈ వంజరం చేప ఎంతమంది తింటున్నారు అని అడిగాను. సో మీలో చిన్న చిన్న చేపలు, పెద్ద పెద్ద చేపలు తినుంటారు, కానీ ఈ వంజరం చేప చాలా అరుదుగా దొరుకుతుంది. అయితే ఎక్కువగా పెద్ద పెద్ద బోట్లు వేటకు వెళ్ళే ప్రదేశాల్లో అంటే పోర్టు, ఇలా బట్టీలు జట్టీలు ఉంటాయి కదండి, అలాంటి ప్రదేశాల్లో మాత్రం ఈ వంజరం చేప చాలా అరుదుగానే దొరుకుతుంది, చాలా ఎక్కువగా కూడా దొరుకుతుంటాయి. అయితే ఈ చేప తినడం చాలా మజాగా ఉంటుంది. ఎందుకంటే ఈ చేపకి ఒకే ఒక ముళ్ళు ఉంటుందండి, మధ్యలోనే ఉంటుంది, అది కూడా చాలా స్మూత్గానే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మర్చిపోకుండా ఈ చేప అయితే తినండి. ఈ చేప తింటే రక్త ప్రసరణ కూడా చాలా మెరుగుపడుతుంది. మనలో ఉన్న హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా కొన్ని తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి చేపలోనూ కూడా సముద్రం చేపలోనే సుమా, నేను మళ్ళీ బీచ్ అదే కాలువ చెరువు ఇలా కాదు, మీరు తినే చేప ఏదైతే తింటారో ఇష్టంగా అది సముద్రం చేపని ఇష్టపడండి. ఎందుకంటే సముద్రం చేపలో చాలా ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. ప్రతి మనిషి కూడా తినొచ్చు. ఈ నీరసంగా ఉన్న మనుషులు కూడా ఇలాంటి చేపలు తింటే కొంచెం త్వరగా కోలుకునే అవకాశాలు కూడా చాలానే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఇందులో చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే ఉన్నాయి. అది ఏమిటంటే పెద్దగా విషయం అంటే ఏమీ ఉండదు. సముద్రపు చేప తినాలి, తింటే మనిషికి ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ సముద్రపు చేప, అందులోనూ వంజరం చేప అంటే పెద్ద పెద్ద మహారాజులు ఇలా ఎక్కువ ధనవంతులు ఎక్కువ తినే చేప అండి ఇది. అంటే మేము ఈ వృత్తి చేసినా కూడా మేము ఎక్కువగా డబ్బులు వస్తాయని అమ్ముకోవడానికి ట్రై చేస్తాం, కానీ ఈ చేప కొంచెం తక్కువగానే తింటాం, అయిష్టంగానే తింటాం. ఎందుకంటే డబ్బులు ఎక్కువగా అంటే ఇంట్లో కావాలి కదా డబ్బులు, అది మనం తినేస్తే మనకేముంటుంది అన్న ఆలోచన కూడా చాలామందికి ఉంటుంది మాకు. సో కానీ చేపలైతే తింటాం, కానీ తక్కువగా తింటాం. ఇలాంటి చేపలు మేము అమ్ముకోవడానికి అయితే డబ్బులు ఎక్కువ వస్తుంటాయి కాబట్టి ఇలాంటి చేపలు తింటాం. సో మీరు కూడా డబ్బుల కోసం ఆలోచించకుండా ఈ చేపనైతే మీరు తీసుకొని ఫ్రెండ్స్ తినండి. తింటే మాత్రం మీ ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలన్నీ